దుబ్బాకలో గణేష్ నిమజ్జనానికి ఆటంకాలు కలగకుండా అన్ని విధాలుగా చర్యలు తీసుకున్నామని, నిర్వాహకులు తగిన జాగ్రత్తలతో నిమజ్జనం చేసుకోవాలని దుబ్బాక సీఐ పాలెపు శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని సీఐ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ నెల 7న గ్రహణం కారణంగా 6వ తేదీన అన్ని వినాయకులను నిమజ్జనం చేస్తుండటంతో నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఇప్పటికే విద్యుత్, రెవెన్యూ, మున్సిపల్ శాఖలతో సమావేశాలు ఏర్పాటు చేసి ఆయా శాఖల అధికారులకు తగిన సూచనలు ఇవ్వడం జరిగిందన్నారు. నిర్వాహకులు కూడా ప్రజలకు కానీ అధికారులకు కానీ ఎలాంటి ఇబ్బంది కలగజేయకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనాలను పూర్తి చేసుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో దుబ్బాక ఎస్ఐ కీర్తిరాజుతో పాటు సిబ్బంది పాల్గొన్నారు.
దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో 6th 7th ఈ వినాయక నిమజ్జనం ఉన్నందున ప్రజలందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో వినాయక నిమజ్జనం చేసుకోవాలి. రెండోది వచ్చేసి మేము అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేషన్ అయ్యి municipal, revenue, fire, medical, police అన్ని డిపార్ట్మెంట్లతోటి కోఆర్డినేషన్ చేసుకొని అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినాం. దీనికి కూడా ప్రజలందరూ కూడా సహకరించాలి. థర్డ్ పాయింట్ ఏంటంటే డీజేలకు ఎటువంటి అనుమతులు లేవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా 7th రోజు చంద్రగ్రహణం ఉన్నందున 6th రోజు మాకు సహకరించాలి. ఇంకొకటి పోలీసు వారి తరపున ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా కన్సర్న్ వైన్ షాప్లకు అంటే క్లోజింగ్కి సంబంధించి నోటీసులు కూడా జారీ చేసినాయి. వైన్ షాపులు కూడా ఆ టైంలో బంద్ ఉంటాయి. పబ్లిక్ ఎటువంటి అసౌకర్యం ఉన్నా 100 కానీ లోకల్ పోలీసుకి కానీ కాంటాక్ట్ అయితే మేము కూడా మీకు 100% కోఆపరేట్ చేస్తాము. అన్ని డిపార్ట్మెంట్లు కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. గజ ఈతగాళ్ళను ఒక 10 to 12 మెంబర్స్ను అరేంజ్ చేస్తున్నాం. అదేవిధంగా నిమజ్జనమయ్యే ప్లేస్లో కూడా ఒక 2 or 3 cranes arrangements అనేటివి జరిగినాయి. పబ్లిక్ అందరూ ప్లస్ గణేష్ ఆర్గనైజర్స్ అందరూ ఇదంతా దృష్టిలో పెట్టుకొని ఆ పోలీసుకు సహకరించాలి. ఎటువంటి ఇష్యూ లేకుండా, అన్వాంటెడ్ సంఘటనలు లేకుండా ప్రశాంత వాతావరణంలో చేసుకుందాం.